Sirikonda మండలం గడుకుల గ్రామంలో రాజ్యాంగ 75వ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి బీజేపీ పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రమాదంలో గాయపడ్డ బీజేపీ కార్యకర్తలను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా వారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆ మహనీయునికి జోహార్లు తెలియజేస్తా ఉన్నాం. ఒకరొకరు అండగా ఉండాలి మనం.
దేనికైనా ఒకటే కాదు, ఇక ప్రతి దానికి ఏదైనా పోలీస్ స్టేషన్ కానీ, ఏదైనా పంచాయతీ కానీ, ఇది మనము ఆయన సంజీవ్ రెడ్డి మండల ప్రెసిడెంట్ ఇచ్చారు, ఈయనకి ఏదో ఇచ్చారు, అందరం సమానమే. ఆయన ప్రెసిడెంట్ ప్రెసిడెంటే ఉంటాడు, మనమందరం మళ్ళీ ఒక ఫ్యామిలీ అట్లా ఉండాలి. ఇక సరే, పని చేసేటోళ్ళకి ఇద్దాం, పని చేసేటోళ్ళ పని నడుస్తుంది. కానీ అవి అలిగి పక్కన జరగకూడదు. నేను చెప్పేది లేదు.
ఏ సమస్య ఉన్నా ఒకళ్ళకొకరు అందరం ఉండాలా,
ఏదైనా తెలిసో తెలియక ఒక మాట అన్నాం అనుకో, దాన్ని పెద్దగా పట్టించుకోక
అది కాదు, మరి ఒక రోజు మొదలు ఇంటిమేషన్ ఇవ్వాలి కదా.